దెంగాస్తా అంట విలేజ్ పేరు, చాలా ఫన్నీగా ఉంది. అయినా సరే తెల్లవారినట్లుగా అనిపించట్లే. కొండలు అయితే ఉన్నాయి, మరి ఘాటి అయితే ఉంటుంది. బోర్డు ఉందంటే ఘాటి ఉన్నట్లే. ఇంకా అలా పట్టుకొని తిరుగుతున్న ట్యూబ్. ఈ రోడ్డు అసలు ఏం బాగోలేదు, అంతా కంకర కంకరగా ఉంది. చిట్లిపోయింది అనమాట, మీరు చూసుకోవచ్చు. మీకు కనిపించట్లే కానీ గాలి కొడితే తెలుస్తుంది, ఇలాగ చిట్లిపోయింది. దాబా అయితే ఖాళీగా ఉంది, లోపల దాబా అయితే ఈ విధంగా ఉంది. సో మొత్తం డౌనే, ఫుల్ దిగిపోతున్నాను అనమాట. నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన నేపాల్ ట్రిప్లో భాగంగా ఈరోజు డే 5 అనమాట. ప్రెజెంట్ నేను ఒడిశాలోని చంద్రగిరిలో అయితే ఉన్నాను, అదే టిబెటియన్ విలేజ్లో అయితే ఉన్నాను. ఈరోజు ఈ విలేజ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాను అనమాట. ఇక్కడైతే వన్ డే అయితే స్పెండ్ చేశాను, నిన్న మొత్తం ఇక్కడే నేను అయితే ఉన్నాను అనమాట. ఈరోజు అయితే వెళ్ళిపోబోతున్నాను. ఇంకా ఈరోజు మనం ఎంతవరకు రైడ్ చేస్తామనేది తెలియదు, డెస్టినేషన్ అయితే ఏం పెట్టుకోలేదనమాట. Just go with the flow అనమాట. ఇంకా రైడ్ అయితే స్టార్ట్ చేసేయడానికి నేనైతే రెడీ అయిపోయాను అనమాట. మన సైకిల్కి మొత్తం లగేజ్ అంతా సెటప్ చేసేసి నేను కూడా రెడీ అయితే అయిపోయాను. ఇంకా వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు నేను స్టే చేసిన ప్లేస్ని అయితే చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఈ చంద్రగిరి జిరంగా మందిర్కి ఆపోజిట్లో ఉన్న ఈ రెస్టారెంట్లో అయితే నాకు స్టే దొరికిందనమాట. వీళ్ళైతే నాకు వచ్చిన రోజే నాకు ఇక్కడ స్టే అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ రోజు నైటు నేను అటు సైడ్ మూలకి టెంట్ అయితే వేసుకున్నాను. నిన్న వర్షం పడ్డదనమాట. ఇక్కడ మొత్తం చూసుకోవచ్చు మేఘాలన్నీ మీరు ఎలాగున్నాయో. నిన్న వర్షం పడుతుంటూ ఈ రూమ్లో అయితే నాకు నైట్ స్టే అయితే ఇచ్చారు, ఇక్కడ పడుకుంపోమని. నైట్ నాకు డిన్నర్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేశారనమాట. చాలా మంచి వాళ్ళు, చాలా బాగా చూసుకున్నారు. నా లగేజ్ కూడా నిన్న నేను బయటికి వెళ్ళిపోతే సేఫ్గా ఇక్కడ పెట్టేసుకోమని చెప్పారు. మొత్తం లగేజ్ అంతా ఇక్కడ పెట్టేసి నేను అంతా వీడియో అయితే షూట్ చేసుకున్నాను చంద్రగిరి మొత్తం. ఇదనమాట ఓవరాల్ రెస్టారెంట్ ఈ విధంగా అయితే ఉంది. ఇంకా మన రైడ్ షురూ చేద్దామా? టైం వచ్చేసి 8:30 అయితే అయింది. ఇక్కడ అయినా సరే తెల్లవారినట్లుగా అనిపించట్లే, ఎందుకంటే చుట్టూ కొండలు కాబట్టి ఫుల్ మంచు పడుతుంది. మీరు చూసుకోవచ్చు ఆ మేఘాలు అవి. నిన్న నైట్ వర్షం పడడం వల్ల ఇంకా చల్లగా ఉంది ఇక్కడ ఏరియా. చూస్తే రోడ్ల పైన కూడా ఎవ్వరు లేరు మొత్తం. యాక్చువల్గా ఇక్కడ జనాలు తక్కువే, ఎక్కువ మంది ఏం లేరు. టూరిజం కూడా ఎక్కువ ఏం లేదు. నాకు తెలిసి వింటర్లో ఎక్కువ వస్తారేమో ఇటు సైడు. ప్రశాంతంగా ఉంది. ప్రజెంట్ 15 కిలోమీటర్సే రైడ్ చేశాను. స్టార్ట్ అయ్యి 1.5 అవర్ పైన అయిపోతుంది. మొత్తం రోడ్స్ అన్నీ ఘాటీలే, అంటే అంతా ఇది ఏజెన్సీ ఏరియా అనమాట నేను ఉన్నది. సో ఇంకొక 25 to 30 kilometres దాకా ఇలాంటివి ఉంటాయి. రైడ్ చేయాలి. ఇంకా అలసిపోతున్నాం, చాలా తొందరగా అలసిపోతున్నాను.
ఇదిగోండి ఇవన్నీ కొండలే. ఈ కొండల చుట్టూ రోడ్డు ఉందన్నమాట. అంటే ఇలా ఎక్కి అలా దిగాలి. దిగేటప్పుడు బాగుంటుంది కానీ అప్పులు ఎక్కించేటప్పుడే. నేను నాకు లెఫ్ట్ సైడ్లో ఒక స్కూల్ అయితే ఉంది. స్కూలో కాలేజో, ఆ ముందుకు ఏదో కాలేజ్ ఉన్నట్లుగా ఉంది. అందరూ వెళ్తున్నారు అటు నడుచుకొని స్టూడెంట్స్. చూడండి, లైఫ్లో ఫస్ట్ టైము ఇప్పుడే నేను అడివన్నాలు చూశాను అనమాట. వాళ్ళు నా కోసం అదోలా చూశారు. వీడియో తీద్దామంటే భయం వేసింది. ఇక్కడ వాటర్ తాగుదామని రోడ్డు పైన ఆగాను. నా లెఫ్ట్ నుంచి రైట్కి వెళ్ళిపోయారు అనమాట. సడన్గా పరిగెట్టి పరిగెట్టి దగ్గర ఒక 13 మంది ఎంతమంది ఉన్నారు. ప్రతి ఒక్కరి దగ్గర ఒక గన్ ఉంది. మీరు చెప్తే నమ్మరు. ఆ జొన్న తోటలోకి అటువైపు ఆ అడవిలోకి వెళ్ళిపోతున్నారు. ఇటు నుంచి వచ్చే సౌండ్లు పరిగెట్టి పరిగెట్టి ఏంటని వాటర్ బాటిల్ తాగుతున్నాను. నేను వాటర్ తాగుతున్నాను. తాగుతుండగా వెనకాల నుంచి సడన్గా పరిగెడుతున్నారు. నన్ను చూశారు. ఇదిగోండి ఈ కుర్రోడు ఉన్నాడు కదా ఇక్కడ టాయిలెట్కి, ఇక్కడ కుర్రోడిని అడిగితే మాలూమ్ నహీ అంటున్నాడు. చూడండి ఎలా సైకిల్ ఊపుకుంటూ వెళ్తున్నాడు. అమ్మా, సైకిల్ టైర్ అయితే ఈరోజు పంక్చర్ అయింది మళ్ళీ కూడా. ఇప్పుడైతే మళ్ళీ పంక్చర్ వేసుకోవాలి. ఇక్కడ ఈ రోడ్లో ఎవరు లేరు అసలు, అంతా కొండల మధ్యన. ఇప్పుడు పంక్చర్ వేయాలి నేను. పంక్చర్ అయితే అయిపోయింది. ఈ రోడ్డు అసలు ఏం బాగోలేదు, అంతా కంకర కంకరగా ఉంది. ఇప్పుడు మళ్ళీ పంక్చర్ అయితే వేసుకోవాలన్నమాట. టైర్ అయితే సైకిల్ నుంచి వేరు చేస్తాను. ఇప్పుడైతే ట్యూబ్ ఐడి తీయాలన్నమాట. సో ఫైనల్లీ పంక్చర్ అయితే వేసాను. మన స్టాండ్ పని చేయట్లేదు, ఈ స్టాండ్ కూడా. సో లగేజ్ పెట్టాలంటే అక్కడ దానికి చారేసి దానికి లగేజ్ అంతా వేయాలి. ఈ ట్యూబ్ ఏమైందంటే చిట్లిపోయింది అనమాట. మీరు చూసుకోవచ్చు, మీకు కనిపించట్లే కానీ గాలి కొడితే తెలుస్తుంది. ఇలాగ చిట్లిపోయింది, ఇలా చిట్లిపోయి మొత్తం పోయింది. ఈ ట్యూబ్ ఎందుకు పనిచేయదు. సో నేనేంటంటే మరి ఇంకా పంక్చర్కి పనిచేయదని నా దగ్గర వేరే ట్యూబ్ ఉంటే అది వేసాను. ఇంకోసారి ప్యాచ్ పడితే సైకిల్ భుజం మీద ఎత్తుకుని వెళ్ళిపోవాలి అంతే. ప్రజెంట్ నేను ఇక్కడ ఒక విలేజ్ జంక్షన్లో అయితే ఉన్నాను. ఇక్కడ నుంచి మనకి బర్ంపూర్ వచ్చేసి 55 కిలోమీటర్స్, భువనేశ్వర్ 220 కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. సో మనం ఎలా అయితే స్ట్రైట్గా అయితే వెళ్ళాలి బ్రహ్మపూర్ వెళ్ళడానికి. ఇంకా 55 కిలోమీటర్స్ అయితే రైడ్ చేయాలన్నమాట. ఇక్కడ తప్తపాని ఘాట్ బిగన్స్ అని ఇక్కడ ఒక బోర్డు అయితే ఉంది. సో ఆల్రెడీ ఇది ఒక చిన్న అప్పులాగే ఉందన్నమాట. నేను ఆల్రెడీ అప్పు అంతా తొక్కుని వచ్చాను. ముందుకి ఘాటి ఉన్నట్లుంది, చూడాలి మరి ఏ విధంగా ఉంటుందో. కొండలు అయితే ఉన్నాయి, మరి ఘాటి అయితే ఉంటుంది. బోర్డు ఉందంటే ఘాటి ఉన్నట్లే. ఇంకా ఘాటి అంటే నేను ఎక్కడమేమో అనుకున్నాను, ఇదంతా ఫుల్ డౌన్ ఉంది. నేను ఇప్పుడు వరకు ఒక 5 కిలోమీటర్లు డౌనే వచ్చానమాట. అంటే ఇది ఎలాగుందంటే నాకు ఆపోజిట్ ఘాటి ఉంది ఫుల్గా. అంటే మనం అరకు వెళ్ళేటప్పుడు ఎలా అయితే ఎక్కుతాం, వచ్చేటప్పుడు డౌన్ ఎలాగుంటుందో అలాగుంది ఈ తప్తపాని ఘాటి. అంటే నేను రిటర్న్లో ఉన్నాను ఇప్పుడు. సో మొత్తం డౌనే, ఫుల్ దిగిపోతున్నాను అనమాట. చూపిస్తాను ఆగండి. ఇదంతా డౌన్, ఆ కింద నుంచి వెహికల్స్ వస్తున్నాయి చూసారు కదా, చూడండి అంతా ఘాటి అనమాట. మనం ఘాటీకి దిగుతున్నాం, ఘాటీ దిగుతున్నాం, ఈ తప్తపాని ఘాటి. చూడండి మరి ఆ మొత్తం ఎలాగ ఉంటుందో లేక నాకెక్కడైనా ఘాటీ తగులుతుందో తెలీదు. ప్రస్తుతానికి ఒక 5 కిలోమీటర్లు అయితే ఫుల్ స్పీడ్లో వచ్చాను నేను, బాగుంది. ప్రజెంట్ టైం వచ్చేసి 12 o'clock అయితే అయిపోయింది. సో నేనైతే ఇంకా లంచ్ చేయడానికి అయితే ఒక దాబా దగ్గర అయితే ఆగాను. ఇప్పుడు ఘాటి నుంచి వచ్చాను, ఎక్కడ నాకేం కనిపించలేదు. సో ఇంకా 12 అయిపోయింది, మనం ఇంకా 48 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి బ్రహ్మపూర్కి. సో ఇంకెందుకని ఇక్కడ లంచ్ చేసేద్దామని ఇక్కడ ఆగాను. సో ఇక్కడ ఒక ఒడిస్సా దాబా అయితే ఉంది. మన సైకిల్ అయితే ఇక్కడ బయట పెట్టేశాను. లోపలికి వెళ్ళి ఏదో ఒకటి ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకొని అయితే తినేద్దాం. దాబా అయితే ఖాళీగా ఉంది. లోపల దాబా అయితే ఈ విధంగా ఉంది. ఇంకా ఫుడ్ ఏదో ఒకటి ఆర్డర్ పెట్టేసి మనం తినేయాలి ఇక్కడ. ఈ దాబాలో మీల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట. ఒక మీల్ అయితే చెప్పుకున్నా. సో మీల్స్ అయితే తినేద్దాం. ఇంకా మీల్స్ అయితే వచ్చేసింది చూడండి. ఇది 130 రూపీస్ అంట. చికెన్ మీల్ అయితే చెప్పుకున్నా నేను. చికెన్ ఎందుకు తింటున్నానంటే ప్రోటీన్స్ కోసం తింటున్నాను నేను. సో రోటీను పన్నీర్ చెప్పుకుందాం అనుకున్నా, ఇక్కడ రోటీ లేదంట. సో మీల్స్ అయితే తీసుకున్నా. రైసు ఎంత తక్కువ తింటే అంతే మంచిది. మనం కర్రీ ఎక్కువ తినాలి, మనకి రైస్ నుంచి కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఏమి ఉండవు. సో నేనైతే చికెను లేదా పెరుగు ఇలాంటివి ఎక్కువ తీసుకుంటాను, ఎందుకంటే మనకి రైడింగ్లో మెయిన్ థింగ్ ఏంటంటే ప్రోటీన్సే అవసరం. లంచ్ అయితే చేస్తానమాట, ఇంకా స్టార్ట్ అయిపోతాను. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అయింది. హాఫ్ అన్ అవర్లో మొత్తం లంచ్ చేసేసి అయితే నేను స్టార్ట్ అయిపోతున్నాను. ఇంకా ఇక్కడ నుంచి మనకి బ్రహ్మపూర్ వచ్చేసి 48 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాను. ఇప్పుడైతే ఒక విలేజ్కి అయితే వచ్చాను. ఆ విలేజ్ పేరు ఏంటో తెలుసా? దెంగాస్తా అంట విలేజ్ పేరు. చాలా ఫన్నీగా ఉంది. విలేజ్ చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి ఈ ఊరి పేరు దెంగాస్తా అంట. తప్పుగా అనుకోవద్దు, ఊరి పేరు అలాగే ఉంది. గూగుల్లో చెక్ చేసుకోండి కావాలంటే. భలే ఉంది పేరైతే.
అండ్ ఇంగ్లీష్లో పోనీ రాంగ్ ఏమైనా ఉందేమనేసి ఇక్కడ లోకల్ పీపుల్ కూడా అడిగాను ఊరి పేరు ఏంటని. అతను కూడా అదే అన్నాడు, దేంగాస్తాను అన్నాడు. చాలా పెద్ద ఊరులాగా ఉంది ఇది. చూడండి ట్రాఫిక్ కూడా ఉంది ఊర్లో. ఓ సెంటర్ అనుకుంటా ఇది, కొంచెం రష్గా ఉంది ఊరు. ఓ ఇక్కడ బ్రో కలిసారు ఇంతకుముందు, ఆయన కూల్ డ్రింక్ ఉన్నట్లున్నారు నా కోసం. Thank you అన్న, thank you so much. ఇవ్వండి అన్న హెల్మెట్ వేసుకున్నారు కదా, ఆయన నాకు ఈ విలేజ్కి ఎంట్రన్స్లో కనిపించారనమాట. సో చూసి అన్నీ అడిగారు, నాకు తెలియకుండానే ఇక్కడ ఆగి నా కోసం కూల్ డ్రింక్ అయితే కొన్నారు. ఓకే, ఆల్మోస్ట్ ఈ దెంగాస్తా విలేజ్ నుంచి బయటకు అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి బ్రహ్మపూర్ వచ్చేసి 35 కిలోమీటర్లు అనమాట. ఫిర్సే 1 సెకండ్ బోల్, ఈ విలేజ్ నేమ్ ఏంటి గట్టిగా?
డెంగస్తా.
ఫిర్సే.
డెంగస్తా డెంగస్తా.
Okay, thank you, thank you so much. Finally బరంపూర్కి అయితే వచ్చేసాను అనమాట. ఇప్పుడు బరంపూర్ అవుట్ సైడ్లో అయితే ఉన్నాను. ఇక్కడ నుంచి సిటీ సెంటర్కి 4 కిలోమీటర్స్ అయితే ఉంది. నాకైతే ఇప్పుడు బరంపూర్లో స్టే అయితే కావాలి. స్టే ఎందుకు కావాలంటున్నానంటే నేను బయట ఎక్కడైనా పెట్రోల్ బంకుల్లో ఉండొచ్చు, టెంపుల్స్లో ఉండిపోవచ్చు. కానీ ఈరోజు మనం సైకిల్ అనేది రిపేర్ చేయించుకోవాలి. సో మనం లగేజ్ ఓ దగ్గర, సైకిల్ ఓ దగ్గర రిపేర్ అంటే కష్టం. మనం స్టే దొరికి లక్కీగా ఉంటే ఓకే, లేదంటే ఏదో విధంగా సెట్ చేసుకోవాలి. స్టే కోసం ట్రై చేస్తున్నాను, స్టే దొరికితే హ్యాపీ. సైకిల్ మొత్తం టైర్స్ అవి చేంజ్ చేయాలి, 2 టైర్లు మొత్తం అరిగిపోయాయి అనమాట, మనకి దెబ్బేసేస్తాయి ఏదో విధంగా. సో మనం ఇక్కడే చేంజ్ చేసేసుకోవడం బెటర్ అనమాట. మొత్తానికి ఇక్కడ ఒక డార్మెంటరీకి అయితే వచ్చాను. ఇక్కడైతే పెర్ డేకి 200 అంట. నేనైతే ఈ బెడ్ తీసుకున్నాను. ఎవరు లేరు, మన డిస్టర్బెన్స్ ఏమి ఉండదు. నేను క్యాంపింగ్ టెంట్ వేసుకుని ఉండొచ్చు, బట్ దానికి రీజన్ ఏంటంటే మన సైకిల్ టైర్స్ చేంజ్ చేయాలి, దానికి ట్యూబ్స్ తీసుకోవాలి. సో ఈ లగేజ్తో నేను ఎక్కడో క్యాంపింగ్లో పెట్టి సిటీలో నేను వాటి కోసం తిరిగితే నా లగేజ్ ఎవరో తీసుకెళ్ళిపోతారు. సో దానికోసమే ఇక్కడ ఉండాల్సి వచ్చింది, లేకపోతే మనం ఎక్కడో దగ్గర క్యాంపింగ్ వేసేసుకుంటాం సిటీ అవుట్స్కట్స్లో. సో ఈ విధంగా ఉందైతే ఇదంతా డార్మెంటరీ 200 అనమాట. ఇప్పుడు మన సైకిల్ కోసం ఎక్స్ట్రా ట్యూబ్స్కి అయితే బయటకు వచ్చాను అనమాట. బ్యాక్ టైర్ కూడా చేంజ్ చేసేద్దామని 5-6 షాపులు తిరిగాను. మన సైకిల్ కోసం అయితే ట్యూబ్స్ అయితే దొరకలేదు. అలా పట్టుకొని తిరుగుతున్న ట్యూబ్. ఇక్కడ షోరూమ్స్ కూడా లేవంట. ఫైర్ ఫాక్స్ అలాంటి షోరూమ్స్ అయినా ఉన్నాయేమో అని అడిగాను. అసలు ఈ బరంపూర్లో పెద్ద షోరూమ్స్ అయితే ఏం లేవంటున్నారు. ఇంకా మనకైతే ఇక్కడ అవ్వదు, పని అవ్వదు. భువనేశ్వర్లోనే చూసుకోవాలి మ్యాక్సిమం, ఇక్కడైతే పని అవ్వదు. ఇదిగోండి ఇప్పుడైతే ఒక సైకిల్ షాప్ వచ్చాను. ఇది 6th shop. ఇంతకుముందు 5 షాప్స్ తిరిగాను, అసలు పెద్ద పెద్ద షాపుల్లోనే లేవు. ఇప్పుడైతే నేను ఈ డార్మెంటరీ రూమ్కి అయితే వచ్చేసాను. చాలా షాపులు తిరిగాను కానీ ప్రయోజనం లేదు, ఎక్కడ ఆ ట్యూబ్ అయితే దొరకట్లేదు. మ్యాక్సిమం పెద్ద పెద్ద షోరూమ్స్లో ఉంటాయని చెప్పేస్తున్నారు వాళ్ళు. పోనీ ఇక్కడ ఈ బ్రహ్మపూర్లో పెద్ద పెద్ద షోరూమ్స్ కూడా లేవు. సో మన పని అయితే అవ్వలేదు, ఇంకా టైర్ కూడా చేంజ్ చేయడం అవ్వలేదు. సో ఏదైనా భువనేశ్వర్ వెళ్ళాకే చేయించుకోవాలి. ఇంకా ఈ బ్రహ్మపూర్ నుంచి భువనేశ్వర్ 180 కిలోమీటర్స్ ఉంది. సో మనకు 2 డేస్ పడుతుంది వెళ్ళేసరికి. అక్కడికి వెళ్ళాకే అన్నీ చేంజ్ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే నేను రూమ్కి అయితే వచ్చేసాను. వచ్చిన పని అయితే అవ్వలేదనమాట. ఇదనమాట ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.